నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి బంగ్లాలో సోమవారం వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి YSRCP party regional coordinator Peddireddy Ramachandra Reddy, Venkatagiri నియోజకవర్గ YSRCP MLA అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, వెంకటగిరి రాజులు సాయికృష్ణ యాచేంద్ర, తిరుపతి ఎంపీ గురుమూర్తి, బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి, JCS convener Shivashankar Reddy, MRC Reddy, Dhanunjaya రెడ్డితో పాటు ఆ పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ వైసీపీ మళ్లీ అధికారంలోకి రాబోతుందన్నారు. వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రజలందరికీ రామ్ కుమార్ రెడ్డి అండగా నిలబడతారని, అందరూ కలిసిమెలిసి వైసీపీ విజయానికి కృషి చేయాలని కోరారు. ఎన్నికలు పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థులను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాం. ప్రతి ఇంటికి వెళ్లి ఓటు అడిగే ధైర్యం వైసీపీ నాయకులకు సీఎం ఇచ్చారని తెలియజేశారు. ఆ ధైర్యం జన్మభూమి కమిటీలతో దోచుకున్న టీడీపీ నాయకులకు లేదని హెచ్చరించారు. భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ పార్టీ విజయం సాధించడమే లక్ష్యమని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఓటేశారా లేదా అని చూడలేదు. మనం అందరినీ సమంగా చూసి కేవలం పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేశారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వారు పోతే వాళ్ళకందరికీ కూడా జన్మభూమి కమిటీలు గుర్తొస్తాయి. అక్కడ వాళ్ళు అరాకొర పెన్షన్లు, అరాకొర ఇల్లు ఇచ్చినా కూడా కొంతమందికే ఇచ్చింటారు కాబట్టి ప్రతి ఇంటికి పోయే వాళ్ళు ఓట్లు అడిగే ధైర్యం లేదు. మనమైతే ప్రతి ఒక్కరిని అడగచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త ఉన్నా ఎవరున్నా కూడా వాళ్ళ ఇంటికి కూడా పోయి మనం ఓట్లు అడిగేదానికి ఉంది. ఎంచేతంటే ప్రభుత్వం వివక్ష లేకుండా మీకు అన్ని రకాల జగన్మోహన్ రెడ్డి గారు సహాయకారిగా నిలిచాడు, మరి మీరు మాకు సహాయకారిగా నిలవండి అని చెప్పి అడగడానికి మనకు ఒక అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అంచేత మనం అందరినీ కూడా కలుపుకొని ఎంత మేరకు మనం మెజారిటీ సాధిస్తే అంత పార్లమెంటుకు ఉపయోగపడుతుంది. 7 నియోజకవర్గాల్లో 7 తరహాల్లో ఉంటుంది, అన్ని ఒకే దీంట్లో పెద్ద మెజారిటీ రావు. అంచేత గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అప్పుడు కూడా నేనే మొత్తం చూశాను. అప్పుడు మనం ఇక్కడ అత్యధిక మెజారిటీ సాధించాం. మరి రామనారాయణ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత మనం రామ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడ ఒక సంవత్సరం ముందే నియమించారు. మరి వారు తిరిగారు, అన్ని చేశారు. కానీ కొంతమంది నిన్నటి దాకా కూడా అభ్యర్థి మాట్లాడనే ప్రచారం చేసి ఈ కొంతమంది అంతా కూడా కూడగట్టుకొని చేయడం జరిగింది. ఇప్పుడు అంతా అయిపోయింది, అభ్యర్థి ఖరారయ్యాడు, ఆయన పోటీ చేస్తాడు. ఇలాంటి తరుణంలో ఇలాంటి తరుణంలో మనమందరూ కూడా వారిని కూడా రండి అయినా ఇంకా అయిపోయింది, ఇంకా మీ ప్రయత్నాలన్నీ మీరు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం రండి అని చెప్పి మీరు కూడా వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఇక ఇక్కడ గెలుపు ప్రధానంగా మనం పనిచేస్తాం. నేను కూడా చాలా పర్యాయాలు అవసరమైన మేరకు ఇక్కడ వచ్చి అన్ని కూడా చూడగలుగుతాను. మీ మండలాలకు కూడా వచ్చి అక్కడ కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసి ముఖ్యమైన నాయకులతో కూడా కలిసి ఈ పార్టీకి మద్దతు తెలిపే విధంగా నేను కూడా కృషి చేస్తానని చెప్పి మీకు మనవి చేస్తూ, మీరందరూ బాసటగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి పదే పదే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను డిక్లేర్ చేసిన తర్వాత ఒక సంవత్సరం కాలంగా మన నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా 80,000 గడపలు తొక్కడం జరిగింది. చాలా మందిని కలిసినాను, నాయకులతో కలిసి తిరగటం, సచివాలయ సిబ్బంది కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ చాలా విషయాలు తెలుసుకున్నాను, ఊరు స్థితిగతులు తెలుసుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయానికి 20 లక్షల నుంచి 50 లక్షలు చేసినప్పుడు ఈ ఒక్క సంవత్సరంలోనే అభివృద్ధి అనేది కనబడింది. ఇక్కడ నేతన్న నేస్తానికి వచ్చి బటన్ నొక్కినప్పుడు పెద్దలు రామచంద్రారెడ్డి గారి సలహాల మేరకు ఈ బిల్డింగ్ కూడా అన్నే ఆ రోజు ఫస్ట్ మీటింగ్ పెట్టింది ఇక్కడే. జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించిన why not 175కి 175 సాధిద్దాము. దానిలో కుప్పంతో మొదలు పెట్టింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. కుప్పమే కొట్టంగా ఏది అసాధ్యం కాదు. ఆయన ప్రతి ఒక్కరిని కలవకపోయినా రెండు మాటలు చెప్పినా కూడా కొండంత భరోసా. సమయాభావం వల్ల అన్న కొంచెం ముందరే మాట్లాడి మాట్లాడుకుందాం అని తెలియజేస్తూ ముందర రాజా గారిని రెండు విషయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
మాదాస్ గంగాధర్ గారు, తగిన పెద్దలందరికీ, రాఘవేంద్ర రెడ్డి గారికి, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
నేను రాజకీయాలు చేసి ఎక్కడెక్కడ సీఎంగా ఉన్నప్పుడు, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కానీ ఎవరిని ఇబ్బందులు పెట్టి రకరకాలుగా చేసి ఇలాంటి రాజకీయాలు చేసిన వ్యక్తి ఏం కాదు. కాకపోతే ఆ వే మనం కలిసి మాట్లాడే దాంట్లో కొంచెం డిఫరెన్స్ వస్తా ఉంది. ఇప్పుడు కూడా ఏంటంటే కొద్దిమంది రాలా, కొద్దిమంది అన్ని మండలాల్లో కొద్దిమంది నాయకులు రావాల్సిన అవసరం ఉంది. మనకు కావాల్సింది రామ్ కుమార్తో పాటు మనకి మెయిన్ ఇంపార్టెంట్ గవర్నమెంట్, మనకి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. ప్రతి ఒక్క ఓటు వాల్యూ. మనం వచ్చేసి ఆధిపత్య పోరు, నువ్వు మన ఊర్లో నువ్వెక్కువ నేను ఎక్కువ, అతను వస్తే నేను రానని చెప్పడం అది చూసుకోకూడదు. మనం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, ప్రతి ఒక్క ఓటు కానీ ప్రతి ఒక్క నాయకుడు కానీ ఆలోచించాల్సిన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా వీళ్ళందరినీ ఈ 10 రోజులు మనకి షెడ్యూల్ కూడా కొంచెం లేట్ అయింది కాబట్టి ఇది మంచి అవకాశం. వాళ్ళందరితో కూడా రామ్ కుమార్ని వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళతో మాట్లాడుకొని నీ భవిష్యత్తులో నీకు ఎట్టి పరిస్థితుల్లో నీకు అన్యాయం చేయను, నీకు న్యాయం చేస్తాం. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ నాయకత్వం మీద నా నాయకత్వం కింద ఉండాలని ప్రతి ఒక్క కోరిక ఉంటుంది. ఆ కోరికని మనం ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇచ్చి ఇద్దరిని న్యాయం చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క మండలంలో ఇద్దరిద్దరు నాయకులు ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఒకరిని పెట్టుకోకుండా ఇద్దరిని పెట్టుకోవాలంటే కొంచెం కష్టమైనా కానీ వాళ్ళిద్దరిని మెప్పు పొందించి నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకొని వాళ్ళందరూ కూడా కలుపుకొని పోవాలి. ఈరోజు కరువాయి కానీ, ఇటు బాలాయపల్లి కానీ, సైదాపురం కానీ, వీళ్ళందరూ కూడా మన టెక్కలి కానీ, రూరల్ కానీ, వెంకటగిరి టౌన్లో కానీ అందరినీ ఇది ఒక మంచి అవకాశం. ఈ 10 రోజులు కష్టపడి ప్రతి ఒక్కరు కూడా కలిసి ప్రతి ఒక్కరిని కలుపుకొని పాత ఎంతమంది ఉన్నారు అందరు ఒక్క నాయకుడు మిస్ కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుంటే వెంకటగిరిలో మంచి మెజార్టీతో వైఎస్ఆర్ తప్పకుండా నేను పూర్తి స్థాయిలో వర్క్ చేస్తాను. నాకేంటంటే ఉదయగిరి కూడా నాకు పరిశీలన పెట్టున్నారు. ఉదయగిరి ఉంది, మాకు ఆత్మకూరు విక్రమ్ రెడ్డి ఉంది, ఇక్కడ వెంకటగిరి ఉంది. 3 నియోజకవర్గాలు కూడా నేను చూడాల్సిన పరిస్థితి ఉంది. వెంకటగిరిలో నా వంతు మనకు తెలిసిన అందరూ తెలుసు, ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది, అందరి పేర్లు కూడా నాకు తెలుసు. అందరితో కూడా ఈ రోజు నుంచి రామ్ కుమార్తో నేను చేదోడుగా ఉండి తప్పకుండా నా సాయశక్తులా కృషి చేస్తాను. మీ అందరికీ మాటిస్తూ రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తు మీద అందరూ మీ పవిత్రమైన ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
నేను రాజకీయాలు చేసి ఎక్కడెక్కడ సీఎంగా ఉన్నప్పుడు, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కానీ ఎవరిని ఇబ్బందులు పెట్టి రకరకాలుగా చేసి ఇలాంటి రాజకీయాలు చేసిన వ్యక్తి ఏం కాదు. కాకపోతే ఆ వే మనం కలిసి మాట్లాడే దాంట్లో కొంచెం డిఫరెన్స్ వస్తా ఉంది. ఇప్పుడు కూడా ఏంటంటే కొద్దిమంది రాలా, కొద్దిమంది అన్ని మండలాల్లో కొద్దిమంది నాయకులు రావాల్సిన అవసరం ఉంది. మనకు కావాల్సింది రామ్ కుమార్తో పాటు మనకి మెయిన్ ఇంపార్టెంట్ గవర్నమెంట్, మనకి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. ప్రతి ఒక్క ఓటు వాల్యూ. మనం వచ్చేసి ఆధిపత్య పోరు, నువ్వు మన ఊర్లో నువ్వెక్కువ నేను ఎక్కువ, అతను వస్తే నేను రానని చెప్పడం అది చూసుకోకూడదు. మనం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పౌరుడు కానీ ప్రతి ఒక్క నాయకుడు కానీ ఆలోచించాల్సిన ప్రతి ఒక్కరు కూడా కలుపుకొని ఈ చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా వీళ్ళందరినీ ఈ 10 రోజులు మనకి షెడ్యూల్ కూడా కొంచెం లేట్ అయింది కాబట్టి ఇది మంచి అవకాశం. వాళ్ళందరితో కూడా రామ్ కుమార్ని వాళ్ళు ఇళ్ళకి పోయి వాళ్ళతో మాట్లాడుకొని నీ భవిష్యత్తులో నీకు ఎట్టి బదులు నీకు అన్యాయం చేయను, నీకు న్యాయం చేస్తాం. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ నాయకత్వం మీద నా నాయకత్వం కింద ఉండాలని ప్రతి ఒక్క కోరిక ఉంటుంది. ఆ కోరికని మనం ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇచ్చి ఇద్దరిని న్యాయం చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క మండలంలో ఇద్దరిద్దరు నాయకులు ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఒకరిని పెట్టుకోకుండా ఇద్దరిని పెట్టుకోవాలంటే కొంచెం కష్టమైనా కానీ వాళ్ళిద్దరిని మెప్పు పొందించి నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకొని వాళ్ళందరూ కూడా కలుపుకొని పోవాలి. ఈ రోజు కరువాయి కానీ ఇటు బాలాయపల్లి కానీ సైదాపురం కానీ వీళ్ళందరూ కూడా మన డక్కిలి కానీ రూరల్ కానీ వెంకటగిరి టౌన్లో కానీ అందరినీ ఇది ఒక మంచి అవకాశం. ఈ 10 రోజులు కష్టపడి ప్రతి ఒక్కరు కూడా కలిసి ప్రతి ఒక్కరిని కలుపుకొని పాత ఎంతమంది ఉన్నారో అందరు ఒక్క నాయకుడు మిస్ కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుంటే వెంకటగిరిలో మంచి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. తప్పకుండా నేను పూర్తి స్థాయిలో వర్క్ చేస్తాను. నాకేంటంటే ఉదయగిరి కూడా నాకు పరిచయలు పెట్టున్నారు. ఉదయగిరి ఉంది, మాకు ఆత్మకూరు విక్రమ్ రెడ్డి ఉంది, ఇక్కడ వెంకటగిరి ఉంది. 3 నియోజకవర్గాలు కూడా నేను చూడాల్సిన పరిస్థితి ఉంది. వెంకటగిరిలో నా వంతు మనకు తెలిసిన అందరూ తెలుసు, ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది, అందరి పేర్లు కూడా నాకు తెలుసు. అందరితో కూడా ఈ రోజు నుంచి రామ్ కుమార్తో నేను చేదోడుగా ఉండి తప్పకుండా నా సాయశక్తులా కృషి చేస్తాను. మీ అందరికీ మాటిస్తూ రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తు మీద అందరూ మీ పవిత్రమైన ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.